Hello friends, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు క్లాస్ ట్వెల్వ్. ఈ క్లాసులో మనము మంచి యూస్ఫుల్ వీడియో అయితే చూద్దాము. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడగలిగితే వీడియోలో చెప్పే ప్రతి ఒక్క టిప్ అండ్ ట్రిక్ కూడా మీకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. అలానే బిగినర్స్ అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడగలిగితే మంచిది. ఇంతకుముందు వీడియోస్లో మనము princess cut blouse front open, అలానే డీప్ నెక్ బ్లౌజ్ మనము ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి, ప్రతి ఒక్క పాయింట్తో నేనైతే చాలా చాలా క్లారిటీగా అయితే టిప్స్ అండ్ ట్రిక్స్తో మీకైతే వివరించాను. మీలో ఎవరైనా ఆ వీడియో మిస్ అయ్యి ఉంటే ఒకసారి చూడండి. ఒకవేళ మీరు బిగినర్ అయితే ఒకటికి రెండు సార్లు చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. లేదంటే పేపర్ కటింగ్లో ప్రాక్టీస్ చేయండి. అయితే ఈరోజు వీడియోలో మనము డీప్ నెక్ రౌండ్ నెక్ బ్లౌజ్కి పైపింగ్ అయితే చూద్దాము. ఒక సిస్టర్ అయితే థ్రెడ్ పైపింగ్ వేసేటప్పుడు ఆ పైపింగ్ వచ్చేసి పైకి లేస్తున్నట్టు అనిపిస్తుంది, దానికి టిప్స్ చెప్పండి అన్నారు. మనము వీడియో మధ్యలో టిప్స్ తీసుకుందాము. అలానే సింగిల్ పాదం లేకుండా డబల్ పాదంతో రౌండ్ నెక్కి చాలా ఈజీ ఈజీగా మనం ఏ విధంగా పైపింగ్ చేసుకోవాలో నేనైతే చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకపోతే మీకు ఈజీ అయిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి రౌండ్ నెక్కి నేను పైపింగ్ థ్రెడ్ పెట్టేసి ఒకసారి చూస్తున్నాను చూడండి. ఇదే విధంగా రౌండ్ చుట్టుపక్కలు కొలుసుకొని కొంచెం ఒక మూడు నాలుగు ఇంచీలు ఎక్కువ థ్రెడ్ని కట్ చేసుకోండి, సరేనా? ఎక్స్ట్రా ఉంటే మనము కట్ చేసుకోవచ్చు, కానీ అంత కరెక్ట్గా మనం తీసుకోకూడదు, థ్రెడ్ కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి క్లాత్. క్లాత్ నేను క్రాస్గా తీసుకుంటున్నాను చూడండి. రౌండ్ నెక్కి ఎప్పుడైనా సరే పైపింగ్ క్లాత్ మనము క్రాస్గా తీసుకుంటే నీట్ ఫినిషింగ్ వస్తుంది. తర్వాత హ్యాండ్స్కి మనము స్ట్రైట్ క్లాత్ తీసుకుంటే బాగుంటుంది, సరేనా? కాబట్టి ఇక్కడ వెడల్పు అయితే నేను ఒక ఇంచు పావు లేదంటే ఒకటిన్నర ఇంచు అలా తీసుకోండి. ఎక్స్ట్రా ఉంటే మనం కట్ చేసుకోవచ్చు. పీసుకు పీసు నేనైతే జాయింట్ చేసేసాను, ఓకేనా? ఈ విధంగా మనమైతే జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఆ బ్లౌజ్ తాలూగా శారీ వచ్చేసి ఇలా మస్టర్డ్ ఎల్లోలో వచ్చింది కాబట్టి మనము సేమ్ అదే క్లాత్ని అయితే తీసుకొనము. ఈ విధంగా పీసుకు పీసు మనమైతే జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్కి వేసేటప్పుడు స్ట్రైట్ క్లాత్ తీసుకోవాలి, రౌండ్కి వేసేటప్పుడు క్రాస్ పీస్ తీసుకొని మనం జాయింట్స్ దగ్గర మనకి ఉబ్బెత్తుగా ఉంటుంది పైపింగ్ చేసేటప్పుడు కాబట్టి దగ్గరగా కట్ చేసుకుంటే బాగుంటుంది, నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. అయితే మనము డబుల్ పాదంలో చేస్తున్నాము, సింగిల్ ఫూట్ ఏం పెట్టలేదు, అది కూడా మీరు అబ్జర్వ్ చేయండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. డబుల్ పాదం మీద చాలామందికి రావట్లేదు అంటూ ఉంటారు కదా, అలాంటప్పుడు మీకు టిప్ ఏంటి అంటే కొద్దిగా థ్రెడ్ తీసుకునేటప్పుడు సన్న థ్రెడ్ తీసుకోండి.
మీడియం కాకుండా లావు కాకుండా కొంచెం సన్న థ్రెడ్ తీసుకుంటే మీకు డబుల్ పాదం మీద కూడా ఈజీగా పైపింగ్ అనేది వచ్చేస్తుంది. అయితే క్లాత్ వచ్చేసి చూడండి, స్టార్టింగ్లో నేను ఒక పావించు మాత్రమే ఫోల్డ్ చేస్తున్నాను. ఇటు ఎక్స్ట్రా క్లాత్ అంతా లెఫ్ట్ వైపుకి రైట్ వైపుకి అయితే ఉంచేస్తున్నాను. లెఫ్ట్ వైపు ఒక పావించు మాత్రమే నేనైతే ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. అయితే మనం కుట్టేటప్పుడు ఎలాంటి టిప్స్ తీసుకోవాలో ఇక్కడ కూడా నేను చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలా లైక్ చేయడం వల్ల ఏమంటే మన వీడియో చాలామందికి ఫార్వర్డ్ అవుతుంది. చూడండి, పైపింగ్ థ్రెడ్ పెట్టేటప్పుడు థ్రెడ్ కొంచెం టైట్గా తీయాలి. క్లాత్ నార్మల్గా పెట్టాలి, మరీ టైట్గా లాగేవద్దు. ఎందుకంటే క్రాస్ పీస్ కాబట్టి బాగా సాగిపోతుంది. క్లాత్ బాగా సాగదీయకూడదు. అలానే థ్రెడ్ లూజు వదలొద్దు. థ్రెడ్ వచ్చేసి టైట్గా లాగేటట్టు చూసుకోండి. అయితే మనం క్లాత్ ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు మాత్రము మన క్లాత్ థ్రెడ్ కరెక్ట్గా అంటే స్టిఫ్గా ఉండాలి. చూడండి, ఆ విధంగా చేతితో అలా అనండి. స్టిఫ్గా మనకు ఒక థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉండాలి. మనం కుట్టేటప్పుడు లూజుగా అని ఎక్కడ కొద్దిగా ముడతలు ముడతలుగా ఉగ్గులుగా అలా ఏమీ రాకుండా చూసుకోండి. ఒకవేళ మీరు బిగినర్ అయితే ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ కనీసం వన్ ఆర్ టూ డేస్ చేస్తే మీకు ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, థ్రెడ్ పక్కనే మనకి కుట్టు రావాలి. మనకి రెండు పాదాల మధ్యలో థ్రెడ్ అనేది రావాలి. కొంచెం సన్న థ్రెడ్ అయితే మీకు చాలా ఈజీగా వచ్చేస్తుంది. లావు థ్రెడ్ అయితే కొద్దిగా కష్టం అవుతుంది. ఓకేనా? ఈ విధంగా ఒకవేళ మీకు థ్రెడ్ పైన నీడిల్ పడుతుంది అన్నట్టు అనిపిస్తే మీరు కొంచెం నీడిల్ని పక్కకి ఇలా బొటన వేలుతో కొంచెం ఇలా వంచండి. మరీ ఎక్కువగా వంచేస్తే నీడిల్ ఇరిగిపోతుంది. లైట్గా వంచండి, సరేనా? అంటే మన థ్రెడ్ పైపింగ్ ఎటు సైడ్ అయితే వస్తుందో అటు సైడ్ కాకుండా పక్కకి అలా మీరైతే చేయండి. అలా చేయడం వల్ల కూడా వచ్చేస్తుంది. అయితే ఇందులో ఇంకా టిప్స్ అయితే మనం మళ్ళీ తెలుసుకుందాము ఒక వీడియోలో. కంప్లీట్గా బిగినర్స్ కోసం అయితే చాలా వివరంగా అయితే నేను ఇంకొక వీడియో అయితే చేస్తాను. ఈ విధంగా మొత్తం అలా ఫోల్డ్ చేసుకొని పావించి పావించి ఫోల్డ్ చేసుకొని ఇదే విధంగా కుట్టేసండి. ఇదే విధంగా మనము రౌండ్ నెక్ కోసం అయితే రెడీ చేసుకుంటున్నాం కదా క్రాస్గా కట్ చేసే క్లాత్లో. అలానే హ్యాండ్స్కి మనము స్ట్రైట్గా తీసుకున్నాం కాబట్టి ఆ క్లాత్ను కూడా ఇదే విధంగా మనమైతే రెడీ చేసుకోవాలి. అయితే హ్యాండ్స్కి స్ట్రైట్గా ఉండడం వల్ల సాగదు. సాగకపోయినా సరే హ్యాండ్స్ మనకి స్ట్రైట్గా ఉంటుంది కదా, సరిపోతుంది. కానీ రౌండ్ నెక్ మనకి చుట్టుపక్కల రౌండ్ తిరగాలి అంటే మనం క్రాస్ క్రాస్లోనే తీసుకోవాలి. అలా క్రాస్లో తీసుకోవడం వల్ల మనకి రౌండ్ షేప్ అనేది నీట్గా తిరుగుతుంది, సరేనా? ఈ విధంగా మనకి క్లాత్ అనేది అటు మనకి లెఫ్ట్ వైపు అయితే క్లాత్, వెడమ చేతి వైపు క్లాత్ ఎంత ఉందో ఒకేలాగా ఉండేటట్టు మీరు కట్ చేసుకోండి. ఒకవేళ ఎక్కువ తక్కువ అలా ఉన్నా కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే ఇప్పుడు వచ్చేసి ఒక పావించు కరెక్ట్గా మనకి పైపింగ్ థ్రెడ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు కట్ చేసుకోండి. హాఫ్ ఇంచ్ అంటే కింద మడత వచ్చేసి మనకి పావించు, ఫోల్డింగ్ పావించు సరిపోయింది కదా. అలా హాఫ్ ఇంచు కొంచెం తక్కువే ఉండాలి కానీ ఎక్కువ ఉండకూడదు. అలా మీరు చూసుకోండి. ఒకవేళ ఎక్కువ ఉన్నా పర్వాలేదు. మనము కింద మడత వచ్చేసి కింద ఫోల్డింగ్ లాగా ఉంది కదా, అది వచ్చేసి కరెక్ట్గా పావించే పెట్టండి. అలా మలిచే క్లాత్ కొద్దిగా ఎక్కువైనా తక్కువైనా పర్లేదు, మనం నెక్స్ట్ ఒకవేళ ఎక్కువైతే కట్ చేసుకోవచ్చు. సరేనా? మీకు అర్థమైంది కదా. ఒకవేళ మీరు బిగినర్ అయితే అర్థం కాకపోతే వెనక్కి వెళ్ళి మళ్ళీ చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది. సరేనా? ఖచ్చితంగా పైపింగ్ థ్రెడ్ పక్కనే మనకు ఒక half inch cloth, half inch కంటే కొంచెం తక్కువే ఉండేటట్టు చూసుకోండి. ఫోల్డింగ్లోకి ఒక పావించు, కింద మడతకి అంటే మనకు ఒక బద్దీలాగా వస్తుంది కదా, దానికి ఒక పావించు, ఆ విధంగా సింపుల్గా అయిపోతుంది. సరేనా? అయితే థ్రెడ్ పైపింగ్ మనము ఎన్నో రకాలుగా వేయచ్చు అనమాట. చాలా రకాలుగా వేయచ్చు. అలానే ఇన్విజిబుల్ వేయచ్చు, అలానే మనము పైపింగ్ థ్రెడ్ లేకుండా వేయచ్చు, థ్రెడ్తో పాటుగా వేయచ్చు, డబుల్ పైపింగ్ వేయచ్చు, త్రిబుల్ పైపింగ్ కూడా వేయచ్చు అనమాట. సరేనా? ఎన్నో రకాలుగా బోలెడు అన్ని రకాలైతే ఇందులో ఉన్నాయి. మనం ప్రతి ఒక్కటి నెక్స్ట్ నెక్స్ట్ క్లాసెస్లో మనము తెలుసుకుందాం. ఇప్పుడైతే నేను అంతా ఫోల్డ్ చేసి అయితే కుట్టేశాను కదా. ఈ ఫోల్డ్ చేసి కుట్టింది మనకి ఏమైనా ఇలా ఫోల్డ్ చేస్తాం కదా, ఆ క్లాత్ పైపింగ్ థ్రెడ్ కంటే బయటకు ఒకవేళ వచ్చేస్తే మనకి అలా ఉంచేయకూడదు, దాన్ని మనము కట్ చేసేయాలి. చూడండి ఈ విధంగా అలా కట్ చేస్తేనే మనకి పైపింగ్ నీట్గా ఫినిషింగ్గా చాలా అందంగా వస్తుంది. ఆ క్లాత్ చాలామంది బిగినర్స్ అయితే మన దగ్గర వర్క్ నేర్చుకునే వాళ్ళు బిగినర్స్ అయితే ఉండని లేక ఏమైపోతుంది అని చెప్పేసి వదిలేస్తూ ఉంటారు. అలా వదలకూడదు. అలా వదిలేశారనుకోండి, మనం బ్లౌజుకి పైపింగ్ వేసేటప్పుడు ఇవి కొన భాగాలు వచ్చేసి మనకి పైపింగ్లో కనిపిస్తాయి, అప్పుడు నీట్ లుక్ అనేది రాదనమాట. కాబట్టి చూడండి, పైపింగ్ థ్రెడ్ కంటే మనకి ఎక్స్ట్రా క్లాత్ వచ్చిందంతా నేను కట్ చేసేస్తున్నాను. ఇక్కడ హ్యాండ్స్కి అయితే కట్ చేసాను రెండు పీసులు, అలానే నెక్ పట్టీకి కూడా ఉంచేసాను. హ్యాండ్స్కి ఏ విధంగా వేసుకోవాలో ఫస్ట్ చూద్దాము. హ్యాండ్స్ నేను సీదాలో వేసాను చూడండి. ఇప్పుడు వచ్చేసి పైపింగ్ థ్రెడ్, పైపింగ్ వచ్చేసి మనకి ఇటు లెఫ్ట్ వైపు అయితే ఉండాలి, వెడం చేతి వైపు పైపింగ్ థ్రెడ్ ఉండాలి. పైపింగ్ థ్రెడ్ ఏ విధంగా పెట్టుకోవాలి అంటే సీదాలో పెట్టుకోవాలి. సీదా ఉల్టా ఏంటి అంటే మనం ఫోల్డ్ చేసాం కదా క్లాత్, క్లాత్ మలిచింది వచ్చేసి ఉల్టా అనుకోండి, క్లాత్ కనబడంది వచ్చేసి సీదా అనుకోండి. ఈ విధంగా సీదాలో పెట్టండి. ఇంకా దీని గురించి క్లారిటీగా చాలా వివరంగా దగ్గరగా మీకు కనిపించినట్టు ప్రతి ఒక వీడియో అయితే చేస్తాను. అదైతే బిగినర్స్కి మంచి యూజ్ఫుల్గా ఉండేటట్టు అయితే చేస్తాను.
ఏమైనా ఇందులో డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎంతోమందికి మన వీడియో ఫార్వర్డ్ అవుతుంది. అయితే ఇప్పుడు ఈ విధంగా మనం పైపింగ్ ఫోల్డ్ చేసేటప్పుడు బిగినర్స్ చేసేటప్పుడు ఏమంటే ఇది కూడా ఒక టిప్ అని చెప్పుకోవచ్చు. మనకి బ్లౌజ్ క్లాత్ సమయానికి మనము అలా కుట్టేటప్పుడు అందాజుగా కొద్దిగా అటు ఇటు అయిపోతూ ఉంటుంది కదా. అలా అటు ఇటు అయిపోయేటప్పుడు ఏమంటే మన పైపింగ్కి ఎంతైతే మనం ఒక పావించే కదా ఫోల్డింగ్లోకి తీసుకున్నామంటే మడతలోకి తీసుకున్నాము, దానికంటే మన బ్లౌజ్ క్లాత్ కనిపించకూడదు. ఒకవేళ కనిపిస్తుందేమో అంటే ఇప్పుడు ఈ విధంగా నేను కట్ చేసుకున్నా కదా, అలా కట్ చేసేసేయండి. ఇప్పుడు ఆ పైపింగ్ క్లాత్ అంతా లోపలికి తీసేసేయండి. అలా లోపలికి తీసి దాని పక్కనే ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. చూడండి, అలా ఆ విధంగా ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ మనము డబుల్ స్టిచ్ కూడా వేయచ్చు, సింగిల్ కూడా వేయచ్చు. డబుల్ ఒకవేళ వేయాలంటే పైపింగ్కి బ్లౌజ్ క్లాత్కి మధ్యలో ఒక స్టిచ్ వేయండి, ఒక పాదం ఖర్చు విడిచిపెట్టేసి ఒక స్టిచ్ వేయండి, సరిపోతుంది. నేనైతే సింగిల్గా ఒకటే ఒక్క కుట్టు అయితే వేసేస్తున్నాను. అయితే ఇలా పైపింగ్ వేసేటప్పుడు చూడండి, బ్లౌజ్ క్లాత్ని ఇలా చేయితో ఇలా లాగండి. ఇలా లాగడం వల్ల ఏమంటే మనకు నీట్గా పైపింగ్ థ్రెడ్ అనేది చాలా నీట్గా అయితే మనకు కనిపిస్తుంది. లేదు ఉన్నది ఉన్నట్టే అయితే మన బ్లౌజ్ వచ్చేసి పైపింగ్ మీద పడిపోయేటట్టు అయితే అనిపిస్తుంది. సరేనా? అలా చేయడం వల్ల ఏమంటే పైపింగ్ మనకు పర్టికులర్గా నీట్గా కనిపిస్తుంది. చూడండి, ఆ థ్రెడ్ కింద మనకి బ్లౌజ్ క్లాత్ కనిపించట్లేదు. అదేవిధంగా ఇంకొక హ్యాండ్ కూడా మనము వేసుకోవచ్చు. సరేనా? ఇంకొక హ్యాండ్ ఇదే విధంగా వేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనము రౌండ్ నెక్ అయితే వెళ్దాం. రౌండ్ నెక్లో వచ్చేసి ఇక్కడ నేను ఉక్కు పట్టి కాజా పట్టి దగ్గర నుండి అయితే స్టార్ట్ చేస్తున్నాను. అలా మనం కుట్టేటప్పుడు ఏమంటే ఒకసారి షోల్డర్ కరెక్ట్గా ఉందా లేదా, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఒకసారి అయితే చూసుకోండి. అలా చూసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ సైడ్ ఒక కట్లాగా కూడా ఉంది కదా, కొద్దిగా షేప్ అంటే డైమండ్ షేప్ కూడా వచ్చింది కదా ఫ్రంట్ నెక్. ఆ విధంగా నీట్గా అలా రావాలనుకున్నా, రౌండ్గా రావాలనుకున్నా, ఎలా కావాలంటే అలా మనం చేయొచ్చు అనమాట. సరేనా? ఇప్పుడు వచ్చేసి దీన్ని కూడా నేను బ్లౌజ్ సీదాలో పెట్టాను. హ్యాండ్స్కి ఏ విధంగా వేస్తామో అదే విధంగా పైపింగ్ థ్రెడ్ వచ్చేసి మనకి లెఫ్ట్ వైపు ఉండాలి. అలానే పైపింగ్ వచ్చేసి సీదా అలా అయితే ఉండాలి. ఒకవేళ మీరు బిగినర్ అయితే రౌండ్స్ దగ్గర అలా మార్కింగ్ చేసుకోండి. చాలామంది మన దగ్గర కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఏం చేస్తారంటే స్ట్రైట్గా ఉండేటప్పుడు కరెక్ట్గా పావించు గ్యాప్ అయితే తీసుకుంటారు. రౌండ్ దగ్గరకు వచ్చేసి పావించు కాదు, పావులో సగం కూడా ఉండదనమాట. అంటే పైపింగ్ ఓన్లీ బ్లౌజ్ అయితే రౌండ్ ఆల్రెడీ కటింగ్ చేసాము, కానీ పైపింగ్ క్లాత్ రౌండ్గా పెట్టడానికి పెట్టలేరనమాట. కొంచెం అటుగా ఇటుగా కొద్దిగా సైడ్లకి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు ఒక మార్క్ చేసుకొని వేసుకోవడం వల్ల ఏమంటే ఇంకా నీట్గా ఉంటుంది. రౌండ్స్ దగ్గర కూడా పైపింగ్ థ్రెడ్ రౌండ్గా తిరిగినట్టు పెట్టాలి. ప్రతి దగ్గర కూడా పావించు బ్లౌజులో పావించు ఖర్చు ఉండేటట్టు చూసుకోవాలి. సరేనా? అదేవిధంగా స్టిచ్ చేసేయండి. రెండు ఇక్కడ కూడా రెండు పాదాల మధ్యలోనే మనకు పైపింగ్ అయితే రావాలి. సరేనా? ఇక్కడ ఏ క్లాత్ని సాగదీసేయడం అలా కాకుండా కొద్దిగా నార్మల్గా వేయండి.
అయితే ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు కదా, మనకి రౌండ్ దగ్గర వచ్చేసి పైపింగ్ క్లాత్ కొంచెము పైకి లేచినట్టు అనిపిస్తుంది అని. అలా ఎందుకు వస్తుందంటే రౌండ్స్ దగ్గర మన బ్లౌజులో కుట్లు అయితే పేల్చాలి. అలా కుట్లు పేల్చకపోతే మన బ్లౌజ్ క్లాతే టైట్గా పట్టేసినట్టు ఉంటుంది, అలానే పైపింగ్ కూడా అదే విధంగా ఉంటుంది. అలా ఎలా కుట్లు పేల్చాలనేది నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మనమైతే చూద్దాము. తర్వాత వచ్చేసి చూడండి, రౌండ్ల దగ్గర వచ్చేసి నేను పైపింగ్ క్లాత్ వదిలేసి మన బ్లౌజ్ క్లాత్ని కట్లు పెట్టుకుంటున్నాను అక్కడక్కడ. అలా పెట్టడం వల్ల ఏమంటే మనకి పైపింగ్ నీట్గా వంగిపోతుంది. పైపింగ్ కంటే మన బ్లౌజ్ క్లాత్ ఎక్కువ స్టిఫ్గా ఉంది కాబట్టి, మనకి బెనారసీ టైప్లో ఉంది కదా, జరీ ఎక్కువ ఉంది కాబట్టి బ్లౌజ్ క్లాత్ మనకి వంగదనమాట. కాబట్టి బ్లౌజ్ క్లాత్ని ముందు వంచాలి. అలా వంచడం వల్ల ఏమంటే పైపింగ్ కూడా నీట్గా మనకి వంగిపోతుంది. ఇలా అక్కడక్కడైతే మనం కట్లు పెట్టుకున్నాం కదా, కట్లు పెట్టేసి ఈ విధంగా మనము ఇది చేయాలి. అలా చేసేటప్పుడు కొద్దిగా సాగదీసినట్టు కూడా వేయడం వల్ల ఏమంటే మనకి నీట్గా పైపింగ్ అనేది వంగిపోతుంది, రౌండ్ షేప్లో కరెక్ట్గా వంగుతుంది. పైపింగ్ని మరీ అలా గట్టిగా బిగబట్టేసినట్టు అలా వేయకూడదనమాట, సరేనా? దీని గురించి నీట్గా మనము నేను ప్రతి ఒక్క విషయం కూడా ఇందులో టిప్స్ విధంగా అయితే నేను ఒక వీడియో అయితే చేస్తాను. అదే విధంగా మనమైతే చేసుకుంటే సరిపోతుంది బిగినర్స్ కోసం. అయితే ఇక్కడ కూడా మన బ్లౌజ్ క్లాత్ పైపింగ్ క్లాత్ కంటే ఎక్కువగా ఉందంటే బ్లౌజ్ క్లాత్ని మనం హ్యాండ్స్లో ఏ విధంగా కట్ చేసామో అదే విధంగా కట్ చేసుకోండి, సరేనా? ఇదే విధంగా మనమైతే పైపింగ్కి బ్లౌజ్ క్లాత్కి మధ్యలో స్టిచ్ వచ్చేసి ఒక కుట్టు వేసుకొని ఇంకొక కుట్టు వచ్చేసి వేయకుండా హెమ్మింగ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఒక పాదం ఖర్చు కంటే కొంచెం తక్కువ పెట్టేసి ఇంకొక కుట్టు కూడా వేసుకోవచ్చు. ఎలా అయినా మన ఇష్టమే, సరేనా? చాలామంది అలా కుట్లు వేస్తే వాళ్ళకి ఇష్టపడదు, హెమ్మింగ్ చేయండి అంటారు మన కస్టమర్స్ వచ్చేసి. కాబట్టి ఎక్కువ నేను హెమ్మింగ్ చేయడానికే ప్రిఫరెన్స్ ఇస్తాను. హెమ్మింగ్ చేయడం వల్ల మనకి నీట్గా వంగిపోతుంది పైపింగ్. కానీ మనము ఇంకొక కుట్టు వేసామనుకోండి పైపింగ్ వంగకుండా ఇలా లేసినట్టు అలా అనిపిస్తుంది. అది కూడా మీరైతే ట్రై చేయండి. చూడండి, మనకు అక్కడ ఏమైనా క్లాత్ కొంచెము అలా ఎక్కువలాగా ఉంటే నేనైతే కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి హెమ్మింగ్ వస్తుంది కదా, మళ్ళీ హెమ్మింగ్లోకి బయటకు కనిపించకూడదు అని. ఇక్కడ రౌండ్ నెక్ ఏ విధంగా వచ్చిందో నేను చూపిస్తాను. మీరైతే నీట్గా ఇలా సాగదీసినట్టు కూడా పెట్టుకోవచ్చు, మరీ అలా వదిలేయకుండా. చూడండి, చాలా చాలా నీట్గా అయితే మనకి రౌండ్ షేప్ అనేది వచ్చింది. మనం ఇంకా హెమ్మింగ్ చేస్తే ఇంకా నీట్గా అయితే ఉంటుంది. ఈ వీడియో ఖచ్చితంగా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి అవసరం అనుకుంటే షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఎంతోమందికి ఫార్వర్డ్ అయితే అవుతుంది. Thank you for watching. Next next క్లాసుల్లో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, అవన్నీ క్లారిటీ అయితే ఇస్తాను.